Welcome to M1 news. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజైన మంగళవారం స్వామివారు దేవేరులతో కలిసి చిన్న శేషవాహనంపై భక్తులకు అభయమిచ్చారు. ఉదయం 7 గంటలకు వాహన సేవ వైభవంగా ప్రారంభమైంది. నాలుగు మాడవీధుల్లో ఊరేగిన స్వామివారికి భక్తులు అడుగడుగునా కర్పూరహారతులు సమర్పించారు. వాహన సేవ ముందు భక్తజన బృందాల కోలాటాలు, చెక్క భజనలు ఆకట్టుకున్నాయి. చిన్నశేష వాహనం వాసుకిగాను భావించవచ్చును. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం, శేషవాహనం ఈ శేషశేషి భావాన్ని సూచిస్తున్నది. చిన్నశేష వాహనాన్ని సందర్శించిన భక్తులకు యోగసిద్ధి కలుగుతుందని తెలిపారు. కాగా సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల వరకు స్వామి అమ్మవార్లకు ఉంజల్ సేవ, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు హంసవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. పరమహంస రూపానికి ప్రతీక అయిన హంసవాహనాన్ని స్వామివారు అధిరోహిస్తారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 పెద్దజీయంగర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, TTD deputy EO VR Shanti, AEO Munikrishna Reddy, AVSO Mohan Reddy, పలువురు అధికారులు, శ్రీవారి సేవకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.